Hello friends, welcome to Venkat Don. ఇంతకుముందు మనం వీడియో తీసాం కదా, ఇటుక రాయిని ఎలా కోస్తారు అంటే ఫస్ట్ ఎలాగా మట్టిని కలుపుతారు, ఆ మట్టి కలిపేసి దాంట్లో మట్టిలో ఏమేమి కలుపుతారు, వాటిని తీసుకొచ్చేసి మట్టిని ఎలా తీసుకెళ్ళి ఒక చోట వేసేసి అక్కడి నుంచి అచ్చులు ఎలా పోస్తారు, ఇటుకరాయి ఎలా తయారు చేస్తారు, ఎలా ఎండబెడతారు వరకు ఇంతకుముందు పార్ట్ వన్లో తీసాం మనము. ఇప్పుడు పార్ట్ టూ ఇది. అలా ఎండబెట్టినటువంటి ఇటుకలన్నింటిని మళ్ళీ అలా ట్రైల్లో తీసుకొచ్చేసి ఇక్కడ వేసి పేరుస్తారు. ఇలాగా చూడండి ఎలా పేరుస్తారో. ఇలాగంతా పేర్చేసి వీటి సందులుగా ఉంటుంది కదా, సందులు సందులుగా పేరుస్తారు. ఆ సందుల్లో మనము కట్లన్నీ, ఎండి కట్లన్నీ తీసుకొచ్చి ఇలాగా ఆ సందుల్లో వేస్తారు. కట్లన్నిటిని పైన మళ్ళీ పేర్చుకుంటూ వస్తారు. ఇటుకరాళ్ళు పేర్చుకొని చూడండి ఎలా పేరుస్తారు. కట్లన్నీ ఆ సందులంతా వేసేస్తారు. అవన్నీ అడవి కట్లు చూడండి ఎలా ఉన్నాయో. మన ఇక్కడ సందులు పై పైకల్లా అలాగే పేర్చేస్తారు. పేర్చేసి కింద ఇలాగా తగలబెడతారు, అంత మంటలు పెడతారు. కిందంతా చుట్టూ హోల్స్ హోల్స్గా పెట్టేసి వాటిల్లో ఇలాగా ఈ కట్లేసి అంతా మంట పెడతారు. మంట పెట్టేసి పూర్తిగా చూడండి ఎలా పెడుతున్నారు. ఇలాగా చుట్టూ పేర్చేస్తారనమాట ఇటుకరాళ్ళని. పేర్చిన తర్వాత ఇవి బాగా రెడ్డిష్గా కాలాలి. బాగా కాలడానికి వీటికి పదిహేను రోజులు టైం పడుతుంది. ఈ పదిహేను రోజులు లోపలనే కాలుతాయి. కట్లన్నీ వేసేసి ఉన్నాం కదా లోపల, ఈ బయట నుంచి వెళ్ళిన మంటంతా లోపలికి వెళ్ళిపోయి ఇలా పొగ వస్తూ ఉంటుంది. మనము చుట్టూ మంట పెట్టేసిన తర్వాత అన్ని హోల్స్ని మూసేస్తారు. మూసేసి పొట్టు పోసుకుంటూ ఉంటారు అంచులన, కానీ అవే కాలుతూ ఉంటాయి. ఇలాగా పదిహేను రోజులు కాలిన తర్వాత బాగా రెడ్డీస్గా వచ్చేస్తాయి ఈ ఇటుకరాళ్ళు. వచ్చిన తర్వాత వాటిలన్నిటిని తీసుకొని మనకి ఇల్లులు కట్టుకోవడానికి అన్నిటికీ యూజ్ చేస్తారు. ఈ విషయాలన్నీ చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం అన్నమాట ఈ వీడియో. అందరూ కామెంట్స్లో ఇది మాకు తెలుసు కదా, ఇదేం వీడియో అంటారు. లేదు, తెలిసిన వాళ్ళైతే మళ్ళీ చూడండి, తెలియని వాళ్ళు కొత్తగా చూడండి, తెలుసుకోండి. మనం ఇల్లు కట్టేటప్పుడు ఇటుకరాళ్ళు ఎలా వస్తాయి ఏంటి అనుకుంటారు, కానీ దీనికి ఇంత ప్రాసెస్ ఉంది. చూడండి, ఈ ప్రాసెస్లోనే చేస్తారు ఇటుకరాళ్ళని. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ కూడా ఇవ్వండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఎక్కువగా కానీ బాగా కాలినటువంటి ఇటుకరాయిలు ఎక్కువ రోజులు మన్నిక వస్తాయి. బాగా రెడ్డిష్గా రావాలి, అలా కాల్చుకోవాలి. ఇదంతా ప్రాసెస్కి కాలే ప్రాసెస్ ఓన్లీ కాలడానికే పదిహేను రోజులు పడుతుంది. Thank you for watching Venkat Don.